Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణంలో అమృత్ టూ పథకంలో భాగంగా నూరు కోట్లతో ఇంటింటికి కుళాయిల ద్వారా త్రాగునీరు పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ తెలిపారు. ఐదు కోట్లతో పట్టణంలో సీసీ రోడ్లు, కాలువలు నిర్మించామని, మరో రెండు కోట్లతో పెనుగొండ ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేయడంతో పాటు పరికరాలు అందచేయనున్నామని తెలిపారు. అలాగే నూతన అన్నా క్యాంటీన్ భవనానికి అరవై రెండు లక్షలు మంజూరు అయ్యాయని, మూడు నెలల్లో కొత్త భవనం నిర్మిస్తామన్నారు. పెనుగొండ జూనియర్ కాలేజీ ముందు ఉన్న స్థలంలో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథితో కలిసి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దాకా అన్నా క్యాంటీన్ పెట్టాలి, రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గదు అని అన్నారు. లాస్ట్ చివరికి నా నా నమ్మకాన్ని, అంటే నేను ఏదైతే చేయాలన్నానో అందరూ దానికి సహకరించి ఎంతో మంది అవహేళన చేసిన వైసీపీ పార్టీ వాళ్ళు అన్నా క్యాంటీన్ మోయించాలన్నా నాతో పాటు నిలబడిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం అక్కడ సర్కిల్లో పెట్టాం ఫస్ట్, ఆ సర్కిల్లో నుంచి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు దాన్ని తీయించేస్తే మళ్ళా మనం మన సొంత ప్లేస్ లో పెట్టుకొని ఏమీ చేయలేక నోరు మూసుకుని వచ్చి వాళ్ళు కూడా భోంచేసిపోయారు. టయానికి భోజనం దొరక నాణ్యతమైన భోజనం దొరికిందని పార్టీలకు అతీతంగా మనం అన్నా క్యాంటీన్ పెట్టాం. మరి సవితమ్మ యువసేన కావచ్చు, వేదిక పైన ఉన్న నాయకులు కావచ్చు, వేదిక ముందు నాయకులు కావచ్చు, మరి మన ప్రెస్ మన ప్రెస్ కూడా నన్ను బాగా సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. అంతేకాకుండా మనం వచ్చిన సంవత్సరంలోనే ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క పోలవరం పోలవరం పూర్తి అయితే ఎక్కువగా లబ్ధి పొందేది మన రాయలసీమ వాసులు అన్న విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. మరి అదే విధంగా రాజధాని మన భావితరాల భవిష్యత్ కోసం రాజధాని పనులు మొదలైనాయి. ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అభివృద్ధి పరుగులు పెడుతుంది, పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఉపాధి చూపిస్తున్నాం, సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. మరి తల్లి వందనం చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ ఈ విధంగా ఎంత మంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం అందజేసిన మన యువగళం మన విద్యాశాఖ మంత్రి గారికి మా నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి సుమారుగా పదివేల కోట్లతో ఈ రోజు అరవై ఏడు లక్షల మందికి మనం తల్లి వందనం అందజేశాం. ఇంకా ఇంటర్మీడియట్ పిల్లలకి మనం అందజేయాలో అది ఎన్రోల్ అవుతాయని అది కూడా అందజేస్తాం. మరి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. మరి పెన్షన్ నాలుగు వేలు కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు, మనమే అందజేస్తున్నాం. ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మరి ఇవన్నీ రాష్ట్రంలో అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. మరి మన పెనుగొండ మున్సిపాలిటీ ప్రజలకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే గాని మన పార్టీకి మెజార్టీ రాలేదు పెనుగొండ టౌన్. అలాంటిది ఎన్డీఏ పార్టీ నమ్మకంతో, మీ సవితమ్మ నమ్మకంతో మీరందరూ ఓటేసి వేయించి సుమారుగా నాలుగు వేల చిల్లర మెజార్టీ తెచ్చిచ్చిన అందించిన మన మున్సిపాలిటీ ప్రజలకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు. మరి మీరందరూ ఏ నమ్మకంతో అయితే ఓటేశారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి వచ్చే సంవత్సరం లోపల ఇది పెనుగొండ టౌన్ వరకే నేను చదువుతున్నాను. మరి మన పెనుగొండ రైల్వే స్టేషన్ రోడ్డు ఎన్ని ఏళ్లుగా కలగన్నారు మనం అందరం చూసాం. రైల్వే స్టేషన్ రోడ్డు పూర్తి చేసాం, కోనాపురం రోడ్డు శాంక్షన్ అయింది, భూమి పూజ చేసాం, దగ్గరలో కోనాపురం రోడ్డు కూడా మనం చేస్తున్నాం. అదే విధంగా ఐదు కోట్ల రూపాయలతో నిజంగా మున్సిపల్ మినిస్టర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఒక పక్క సార్, గతంలో ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడు, మా పార్థసారథి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ గొల్లపల్లి నుంచి ఇక్కడికి డ్రింకింగ్ వాటర్ తీసుకొచ్చారు, చాలా సంతోషం. మరి ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం, మనం ఎన్నికల సమయంలో మాట చెప్పాం, ఆ మాట మనం నిలబెట్టుకోవాలి సార్. నాకు ఖచ్చితంగా అమృత్ కింద ఈ డ్రింకింగ్ వాటర్ శాంక్షన్ చేయాలి అని మనం అడగగానే ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క మన ముఖ్యమంత్రి గారితో వెళ్ళి అడిగాను, సార్ నాకు కానే కావాలంటే ఇమీడియట్ గా మనకి వంద కోట్లు ఓన్లీ ఇది పెనుగొండ మున్సిపాలిటీకే ఇంటింటికి కొలాయి అని చెప్పాం, వంద కోట్లు శాంక్షన్ చేశారు. అదే విధంగా ఐదు కోట్ల రూపాయలతో మనం సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా పెనుగొండలో వేసుకోబోతున్నాం. ఇదే డివైడర్ కి సెంటర్ లైటింగ్ తో ఒకటిన్నర కోటి రూపాయలతో సెంటర్ లైటింగ్ కూడా శాంక్షన్ చేశామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి పెనుగొండ హాస్పిటల్ కి రెండు కోట్ల రూపాయలు C S R funds, Kia C S R funds అడిగి మనం రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. మరి మొన్నటి రోజు జిమ్ చేపించాం. అదే విధంగా పెనుగొండకి ఐటీఐ కాలేజ్ కూడా శాంక్షన్ చేపించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి దగ్గరలో ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో, పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ, అర్హులందరికీ మనం హౌసింగ్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఇరవై ఐదు కోట్లతో జేజేఎం అది పక్కన పెడదాం, మరి ఈ వంద కోట్లలో కూడా అది కూడా వస్తుంది. అంతేకాకుండా మరి ఇక్కడ మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు కరెంట్ ఆఫీస్ కాడ పోల్ సెంటర్ ఒకటి ఓపెన్ చేశారు. మళ్ళీ దాన్ని మూతేసాం, అది ఆగిపోవడం జరిగింది. మళ్ళీ అది మన పోల్ సెంటర్ కూడా, కరెంటు పోల్ సెంటర్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మరి అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఒక పక్క తల్లి వందనం ఇస్తున్నాం. అంతేకాకుండా దగ్గరలో స్పౌస్ పెన్షన్స్ కూడా మనం అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా R T C bus stand R T C bus stand కూడా రెనోవేషన్ కి శాంక్షన్ చేశారు. రెనోవేషన్ మాకొద్దు, దాన్ని డెమోలిష్ చేసి కొత్త మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ కావాలని అడిగాం. అది కూడా ప్రపోజల్స్ లో ఉంది. మరి మా మన టీటీడీ కళ్యాణ మండపం కూడా ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరయ్యే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరలో భూమి పూజలు చేస్తాం. మరి పెనుగొండ ప్రజలందరూ సహకరించాల్సింది ఒకటే, క్లీన్ అండ్ గ్రీన్. మున్సిపాలిటీ వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, డిపార్ట్మెంట్ అంతా సిద్ధంగా సిద్ధంగా ఉన్నాం. మరి మనం అందరం కలిసి మన మున్సిపాలిటీకి ఒక అవార్డు రావాలంటే క్లీన్ అండ్ గ్రీన్ ప్రతి ఒక్కరూ ఇది బాధ్యతగా తీసుకోవాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంతటి ప్రోగ్రామ్ మనం అన్నా క్యాంటీన్ ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఇన్ని రోజులు సహకరించారు. మరి మన డిఈ గారేమో మూడు నెలల్లో పూర్తి అయిందన్నారు పూర్తి అయిందన్నారు సార్ మేము మన నారాయణ మినిస్టర్ గారికి అడిగాం, సార్ రూరల్ కోర్టు కావాలి, మున్సిపాలిటీ కోర్టు కావాలని అడిగాం. మున్సిపాలిటీకి అయితే శాంక్షన్ చేశారు. రూరల్ గోరంట్ల అతిపెద్ద మండలం, గోరంట్ల అతిపెద్ద మండలం, బడుగు బలహీన వర్గాలు ఉన్న మండలం, అది కూడా శాంక్షన్ అడిగాం. కొంచెం టైం బట్టి లేట్ కావచ్చు. మన పెనుగొండలో అన్నా ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన రోజే గోరంట్లను నా సొంత నిధులతో గోరంట్లలో కూడా స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయ్యే వరకు మనము గోరంట్లలో అన్నా క్యాంటీన్ కూడా స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి ఇందాక ఎంపీ గారు చెప్పినట్లు మళ్ళీ ఆ రోజు శాంక్షన్ అయింది. గత ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడం అవన్నీ క్యాన్సిల్ చేసింది. ప్రతి ఇంటికి కొలాయి కావాలని మళ్ళీ నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లతో డిపిఆర్ తయారు చేసి మన సీఎంఓ కూడా పంపించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా గుడిపల్లి రిజర్వాయర్ కూడా మనం ఎస్టిమేషన్ వేసి పంపించామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మనం అందరం ఒక కుటుంబం, అందరం సర్దుకొని ఖచ్చితంగా మనం రాబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికల్లో కావచ్చు, ఎందుకంటే అభివృద్ధి చేసింది పద్నాలుగు పంతొమ్మిదిలో, మళ్ళీ అభివృద్ధి చేస్తుండేది ఇప్పుడే అనే విషయాన్ని కూడా మీకు ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని తెలుగుదేశం కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి దయచేసి అందరూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి అందరూ సహకరించాలి. అంతేకాకుండా మరి ఎన్టీఆర్ స్మార్ట్ సిటీ పూర్తి కావటానికి పదహారు కోట్ల టెండర్, అంటే మన మెడికల్ కాలేజ్ ఎదురుగా ఉండే వెంచర్ కూడా పదహారు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించాం. దగ్గరలో అది కూడా భూమి పూజ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి
మరి ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఏదైతే అన్నగారు ఎంతో సేవ చేశారు ఈ రాష్ట్రానికి, మరి అన్న ప్రజల గుండెల్లో నుంచి పుట్టిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన పేరు మీదట రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాం. మరి నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేయించుకొని ఏదైతే పేదవారు కడుపు నిండా భోంచేసే అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసిన ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎలాగో దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటే, పాస్బుక్ పైన కూడా ఆయన ఫోటో ఉంటుంది, సర్వే రాళ్ల పైన కూడా ఆయన ఫోటో ఉంటుంది. రంగుల రెడ్డికి రంగులు మార్చడం, పేర్లు మార్చడం అలవాటే. మరి ఇదే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ పేరు తీసేసి ఏ వైఎస్ రాజశేఖర రెడ్డో, ఏ రాజారెడ్డో మరి పేర్లు పెట్టుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బడుగు బడిగిన వర్గాలు సంపూర్ణంగా ఐదు రూపాయలకే భోంచేయడం కూడా ఇష్టం లేదు కాబట్టే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు రద్దు చేశారు. మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు కొనసాగించాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతిపక్షంలో ఉన్నా కూడా చాలా చోట్ల అన్నా క్యాంటీన్లు రన్ చేశాం. అప్పుడు రన్ చేసినప్పుడు కూడా వారు చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా కూడా మా పెనుగొండ నియోజకవర్గంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. అధికార పార్టీలో వారు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎన్ని బెదిరించినా ఏమి చేసినా మా పెనుగొండ నియోజకవర్గం నాయకులు సవితమ్మ యువసేన ముందుండి అన్నా క్యాంటీన్ ఇప్పటి వరకు నా సొంత నిధులతో అన్నా క్యాంటీన్ నడిపాం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి, అదే విధంగా మరి డిప్యూటీ సీఎం గారికి, అదే విధంగా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి మా నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. పెనుగొండ మున్సిపాలిటీకి అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేశారు. అరవై రెండు లక్షల రూపాయలతో ఈ రోజు భవనం భూమి పూజ కూడా మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఇది ఎన్డీఏ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మేము తెలియజేస్తున్నాం. సుమారుగా ఒక కోటి పది లక్షల మంది ఉదయము టిఫిన్ ఉంటుంది, అదేవిధంగా మధ్యాహ్న భోజనం ఉంటుంది, రాత్రి భోజనం కూడా నాణ్యతమైన భోజనం మేము అందజేస్తున్నాం. ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెక్టార్స్ ఈరోజు అభివృద్ధి బాటలో వెళ్తున్నాయి. ఒక పక్క పెన్షన్ కావచ్చు, ఒక పక్క దీపం టూ కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఎంఎస్ఎంఈ పార్కులు కావచ్చు, చెప్పుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గంలోనూ ఎక్కడే గాని గుంతలు లేని రాష్ట్రంగా, గుంతలు లేని రోడ్లుగా మారుస్తామన్నాం. ఆర్ఎంబి డిపార్ట్మెంట్ ద్వారా ఎన్ని రోడ్లు పూర్తి చేశాం. మరి ఎన్ఆర్జీఎస్ ద్వారా సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా పూర్తి చేశామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఒక పక్క పశువులకి గోకులం షెడ్లు కట్టాం, పశువులు నీళ్లు తాగడానికి తొట్లు, నీళ్లు తొట్లు కూడా కట్టాం. మరి ఒక పక్క పర్యావరణాన్ని కాపాడడానికి చెట్లు నాటుతున్నాం. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలి, యోగాంధ్ర కార్యక్రమం కూడా చేస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మన మన పెనుగొండ నియోజకవర్గానికి కూడా, మన మున్సిపాలిటీకి కూడా వంద కోట్లతో ఇంటింటికి కొలాయి ప్రోగ్రాం కూడా ఆ నోటిఫికేషన్ కూడా పిలిచాం. వంద కోట్లతో కొలాయి ఇంటింటికి కొలాయి కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా పెనుగొండ గవర్నమెంట్ హాస్పిటల్కి రెండు కోట్ల రూపాయలతో నిధులతో మరి మరమ్మతులు, ఎక్విప్మెంట్స్ కూడా ఇవ్వబోతున్నాం.
ఏం తీసేసారా?
అంతేకాకుండా ఐదు కోట్ల రూపాయలతో పెనుగొండలో ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఆల్రెడీ రైల్వే స్టేషన్ రోడ్ పూర్తి చేశాం. మరి అదేవిధంగా కోనాపురం డిగ్రీ కాలేజ్ రోడ్డు కూడా భూమి పూజ చేశాం. దగ్గరలో పనులు కూడా మొదలు పెడుతున్నారు. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం అన్న విషయానికి ఇది ఒక నిదర్శనం. దగ్గరలో మరి హౌసింగ్ కూడా ఇస్తున్నాం. అంతేకాకుండా ఏ రాష్ట్రంలోనూ ఇవ్వని విధంగా తల్లి వందనం పదివేల కోట్లతో ఈరోజు మేము ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. అంతేకాదు, ఏదైతే నారా లోకేష్ బాబు గారు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటున్నాం. దేశ విదేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఎంఎస్ఎంఈ పార్కులు పెడుతున్నాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా మేము ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.